నా తమ్ముడు గంజాల మణికంఠ నిన్న ఉదయం పనికి వెళ్ళాడండి, మార్బుల్ పనికి. నిన్న సాయంత్రం ఆరు ఆ ప్రాంతాల్లో కరెంట్ షాక్ కుట్టింది. కరెంట్ షాక్ కుట్టి హాస్పిటల్కి తీసుకొచ్చే దారిలోనే చనిపోయాడు. మేము న్యా ఏమన్నా చెయ్యండి అని చెప్పి ఇక్కడ రామయ్య మెస్ వాళ్ళని అడిగితే, న్యాయం చేయమని అడిగితే, నిన్న ఒక గంట నుంచుని కనీసం అమ్మని కానీ ఫ్రెండ్స్ని కానీ ఎవరిని ఒక మాట కూడా పలకరించకుండా వచ్చేసారండి. ఏంటి అంటే ఫోన్లు ఎత్తట్లేదు. నైట్ అంతా మేము వాళ్ళ కోసం అక్కడ వెయిట్ చేస్తున్నాం, ఒక్కరు కూడా రెస్పాండ్ అవ్వలేదు. ఇక్కడికి వచ్చి చూస్తే, ఇక్కడికి వచ్చాక ఫోన్ చేపిస్తే అప్పుడు ఫోన్ చేసి వచ్చారు. వచ్చి ఇదేమనంటే ఏమన్నా ఇవ్వండి ఏమన్నా అంటే వెనకాల ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారు, వాళ్ళకి ఇల్లు లేదు, భూమి లేదు, కనీసం ఆ ఇద్దరు ఆడపిల్లల్ని ఆ కుర్రోడే చూసుకోవాలి, ఆ కుర్రోడే పెళ్లి చేసి పంపించాలి. అందుకని ఏమన్నా న్యాయం చేయమని అడుగుతున్నాం సార్.
కష్టమే, అది చదువుకుంటూనే రోజువారీ కష్టం డ్యూటీకి వెళ్తున్నాడండి.
అతను చదువుకున్నాడు
ఏదో పని చేస్తా ఉంటాడు.
అంటే ఇల్లు గడుస్తాడు.
ఆ ఇల్లు గడవడానికి చదువుకుంటూనే ఏదో పని చేస్తాడు. నోబుల్ కాలేజీలో చదువుకుంటున్నాడు.
ఇప్పుడు అతను రామయ్య మెస్ వాళ్ళని అడిగితే మీకు ఏం చెప్తున్నారు అసలు? వాళ్ళ వాళ్ళ దగ్గర సమాధానం ఏమొస్తుంది మీకు?
ఏం చెప్పట్లేదు, మా వల్ల జరగలేదు, కరెంట్ షాక్ కదా అంటున్నారు. కానీ కరెంట్ షాక్ వాళ్ళ ఇంట్లోనే కుట్టింది కదా. వాళ్ళ ఇంట్లోనే కరెంట్ షాక్ కుట్టినప్పుడు కనీసం షాప్ తీసి వ్యాపారం ఎలా చేసుకుంటాడండి? అలాగా బాడీ తీసుకెళ్లే వరకైనా షాప్ క్లోజ్ చేయాలి కదా.
పనికెళ్ళిన కుర్రోడు గింజల మణికంఠ, వాళ్ళ నాన్న పేరు గింజల తాతయ్య. అయితే ఆ కుర్రోడు డిగ్రీ చదువుకున్నాడు. ఫస్ట్ ఇయర్లో ఆపేశాడు ఇంట్రెస్ట్ లేక. అయితే అనుకోకుండా ఏమైందంటే బొంకులో టూ మంత్స్ చేశాడు. తర్వాత ఇంట్లో ఫోర్స్ వల్ల మార్బుల్ పనికి వెళ్తున్నాడు. మార్బుల్ పనికి వెళ్తే వెళ్తా అనుకోకుండా రామయ్య మెస్ అనే ఓనర్ ఇంటి వద్ద వర్క్ చేస్తుండగా షార్ట్ సర్క్యూట్ అయ్యి ఆ కుర్రోడు చనిపోయాడు. అయితే తీసుకెళ్ళిన ఓనర్ కానీ లేదా పని చేయించుకున్న ఇంటి ఓనర్ కానీ ఇద్దరు ఎవరు స్పందించలా. అయితే గంజాల మణికంఠకి ఇద్దరు సిస్టర్స్ ఉన్నారు. వాళ్ళు గంజాల నందిని, ఇంకో పిల్ల ఉంది, చిన్న పిల్ల ఉంది. అయితే వాళ్ళిద్దరికి న్యాయం జరగాలి. అయితే వాళ్ళ వాళ్ళు మొత్తం పూరు మొత్తం పూర్ పర్సన్స్, అది వాళ్ళకి న్యాయం జరగాలి. దానికోసమే ఇంత పోరాటం చేసేది మేము.